Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జయ రామకృష్ణ. నమస్తే. ఈ ప్రపంచంలో ఎన్నో విలువైన వస్తువులు ఉన్నాయి, విలువైనవి ఉన్నాయి విషయాలు అని మనం అనుకుంటూ ఉంటాం, భ్రమపడుతూ ఉంటాం. ఇది అజ్ఞాన జనితం. అజ్ఞానంలో మనం అన్నిటికీ విలువ ఇస్తూ ఉంటాం. బంగారం, వజ్రాలు ఇవన్నిటికీ ఖరీదులు ఉన్నాయి, కానీ విలువ అన్నది ఏంటి అన్నది, ఏది విలువైనది అన్నది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. అది
అందరికీ నమస్కారం. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మాసపత్రికను చదవండి.
ఒక ఊళ్ళో ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను చాలా ఒక పూజారి, భగవంతుడు ఇది చేసుకుంటూ ఏది దొరికితే అది దాంతో సంతృప్తి పడుతూ నిరాడంబరంగా జీవిస్తూ భగవంతుడి మీద ఆ మనసు పెట్టుకుని, పేదవాడు కానీ ఇల్లు గడవడమే కష్టంగా ఉంది, కానీ అతనికి మనసంతా సంతృప్తి, ఎందుకంటే భగవంతుడి మీద ఉంది. కానీ ఆయన భార్యకి మాత్రం చాలా ఆ సంపద కావాలని, ఇలాంటి మామూలు జీవితం ఆవిడకి ఇష్టం లేదు. సంపద కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని ఆయన్ని బా అలా బాధపడుతూ ఉంటుంది, ఇంకా సంపాదించమని. అదే పాప ఆయన అలా భరిస్తూ ఉంటాడు. ఒకరోజు ఆ ఊళ్ళోకి ఒక యోగి, ఒక సిద్ధుడు వస్తాడు. ఊళ్ళో అందరూ చెప్పుకుంటూ ఉంటారు, ఆయన దగ్గర బాగా శక్తులు ఉన్నాయట, ఆయన కనుక మన మీద అనుగ్రహం ఇస్తే ఏదైనా దొరుకుతుందిట, ఇలా అలా చెప్తుంటే ఈ భార్య విని ఈయనకి బాగా ఒత్తిడి తెచ్చింది. వెళ్ళి ఆయన్ని ఏదో అడిగి మన ఈ దరిద్రం అంతా పోవాలి, చాలా నాకు పెద్ద పెద్ద మేడల్లో వీటిల్లో ఐశ్వర్యం అనుభవించాలని ఉంది, నువ్వేం చేయట్లేదు అని బాగా ఆయన ఇష్టపడలేదు ఆయన వెళ్ళి అడగడానికి. కానీ ఆ పోరు భరించలేక ఆయన మహాత్ముడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళాడు కానీ పాపం అడగలేకుండా అలా కూర్చున్నాడు. మహాత్ములు మనసును గ్రహిస్తారు కదా, ఆయన అడిగాడు అన్నమాట, ఏంటి నాయనా ఎందుకు బాధపడుతున్నావు ఏంటి అంటే, స్వామి మా భార్యకి ఇలా సంపద అంటే చాలా పిచ్చి, అది మిమ్మల్ని అడగమంది అది, కానీ నాకు అడగాలని లేదు అని, ఆ సంపద కావాలి, ఎంత అంటే ఏ పర్సు ఏది అంటారు, అది ఏది దేన్ని టచ్ చేస్తే అదే ముట్టుకుంటే అది బంగారం కింద మారిపోయే ఒక మణి ఉంటుందట, మీలాంటి వాళ్ళ దగ్గర ఆ మణులు ఉంటాయట, అలాంటి మణిని ఒకసారి తీసుకురా అడిగి తీసుకురమ్మంది అంట. ఆయన అన్నట్టు, ఓహో అదా, ఇందాక నిన్న అక్కడి నుంచో వస్తూ అలాంటి మణిని ఆ మురుగు కాలువలోకి విసిరేసాను, అక్కడే ఉండి ఉంటుంది, వెళ్ళి తీసుకో అన్నట్టు ఆయన సింపుల్గా, చాలా మామూలుగా.
ఇతను ఆయన చెప్పారు కదా, వెళ్ళాడు. ఆ మురికి కాలువలో వెతికారు, ఆ మణి ఉంది, ఆయన తీసుకున్నాడు, దాన్ని శుభ్రం చేసి దేనికో తాకించేటప్పటికే అది బంగారం కింద మారి. ఇతను ఒక వివేకి, ఆ వివేకం ఉంది అతనిలో, ఆ దైవభక్తి కారణంగా ఆ వివేకం ఉంది. ఆలోచించాడు నాన్న, ఇలాంటి మణిని ఈయన మురికాలంలో పారేశారు సింపుల్గా, అంటే ఇంతకంటా విలువైనది ఆయన దగ్గర ఏదో ఒకటి ఉండి ఉంటుంది, అది అది ఏంటో తెలుసుకోవాలి అని ఆయనకి అనిపించింది అనమాట. వెళ్ళి ఆ మణిని పట్టుకుని వెళ్ళి ఆయన, ఇది దొరికింది, కానీ మీరు ఇది మామూలు వస్తువులాగా మురికి కాలువలో వేసి పడేశారు అంటే దీనికంటా విలువైంది మీ దగ్గర ఏదో ఉంది స్వామి, నాకు అది కావాలి అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నాయన నీ మనసు నాకు తెలుసు, నీకు కావాల్సింది ఇది కాదు, నీ భార్యకి ఇది కావాలి, నువ్వు వెళ్ళి ఆవిడకి ఇచ్చేసేయ్ అది, దానివల్లనే ఎటువంటి ఇది జరుగుతుంది, మనుషులకి తెలియక ఇలాంటివి కోరుకుంటారు, అది అది ఇచ్చేసిరా, నీకు నీకు ఆ విలువైనది ఇస్తాను అంటాడు ఆయన. అతను ఆయన వెళ్ళి ఆనందంగా ఆ మణిని ఆవిడకి ఇచ్చేసి వచ్చేసారు. ఆ మహాత్ముడి దగ్గరికి వచ్చి నమస్కరించి కూర్చునేప్పటికీ వినయంగా ఆయన అన్నట్టు, నాయన ప్రపంచంలో భగవన్ నామానికి మించిన విలువైనది ఏదీ లేదు, ఆ భగవన్ నామాన్ని నీకు ఇస్తాను, దానిని నువ్వు జపించి నువ్వు పొందేదేదో నీకే తెలుస్తుంది, అదే అత్యంత విలువైనది భగవన్నామం అని ఆయనకి ఆ భగవన్నామాన్ని ప్రసాదించారు. ఆయన ఆ వివేకం, ఆ భక్తి, ఆ నిరాడంబరం, నిరహంకారం ఉన్నాయి కనుక ఆయన జపించి శుద్ధ భక్తి జ్ఞాన వైరాగ్యాలను పొంది ఆయన భగవత్ సాక్షాత్కారాన్ని పొందాడు ఆ బ్రాహ్మణుడు. ఆవిడకి అది ఏం జరుగుతుంది అంటే సంపద కావాలనుకుంటారు, కానీ సంపద వచ్చాక అది ఎలాంటి ఇవి చూపిస్తుంది అన్నది తెలియక ఇది అవుతుంది. ఈ కథ ద్వారా మనకి తెలుసుకునే ప్రపంచంలో అతి విలువైనది భగవన్నామం. అదే మనని ఈ జనన మరణ చక్రాల నుంచి, చక్రంలో తిరుగుతున్నాం, పుడుతున్నాం, చచ్చిపోతున్నాం, ఎందుకు పుడుతున్నామో తెలియదు, ఎందుకు చచ్చిపోతున్నామో తెలియదు, ఏదో బతికేస్తాం, కాసేపు నవ్వుతాం, కాసేపు దుఃఖపడతాం, ఏడుస్తాం, అది కావాలని కోరికలతో కొట్టుమిట్టాడుతాం, తీరలేదని దుఃఖిస్తాం, ఇంకొకరికి ఉందని బాధపడతాం, ఎన్ని రకాల భావాలతో సతమతం అయిపోతాం, చనిపోతాం, మళ్ళీ పుడతాం. ఈ చక్రం నుంచి నిరంతరంగా ఎన్ని యుగాల నుంచి మనం అలాగ ఆ జనన మరణ చక్రంలో తిరుగుతున్నామో తెలియదు, కానీ ఈ భగవన్నామం మనని అందులోంచి బయటపడేస్తుంది. ఆ బయటపడే శక్తి ఆ భగవన్నామానికే ఉంది. ఏది మన జీవితానికి పరిపూర్ణతనిచ్చి ఆ భగవంతుడిని చేర్చగలదో అది విలువైంది. అది మనం కోరుకుందాం. అలాంటి నామం మనకి నిరంతరం ఆ నామంలో రుచి కలిగి శ్రీరామకృష్ణులు నిరంతరం నామస్మరణలో మునిగి ఆ ఆనందంలో భజనానందం, విషయానందం, భజనానందం, బ్రహ్మానందం అన్నారు శ్రీరామకృష్ణులు. ఆ భజనానందం ఏంటో తెలుసుకుని ఆ భజనానందం నుంచి తర్వాత బ్రహ్మానందమే. ఆ నిరంతరం ఆ భజనలో ఆయన లయించిపోతూ ఉండేవారు, సమాధి స్థితిలోకి వెళ్ళిపోయేవారు. ఖాళీ అంటే ఆయన సమాధి స్థితికి వెళ్ళేవారు. అలాంటి అదంతా మనకి చూసి మనం గ్రహించవలసింది ఏంటంటే ఈ ఈ ప్రాపంచిక స్థాయిని దాటించగల శక్తి భగవన్నామానికి ఉంది. అది మనం ఆ కాలం వృధా చేయకుండా నిరంతరం పని చేసుకుంటూ కూడా ఆ నామస్మరణని చాలా సులువుగా చేసుకుంటూ ఉండొచ్చు. గుర్తు వచ్చినప్పుడు మాయ మళ్ళీ కమ్మేస్తూ ఉంటుంది, కానీ నిరంతరం ఆ నామాన్ని పట్టుకుని ఈ భవసాగరాన్ని దాటేద్దాం. జయ రామకృష్ణ.